Hello, good morning. చూడండి, నేను మెంతి కూర వేసా, ఎంత బాగా వచ్చింది చూడు. ఇవి వంకాయ చెట్లు, తెల్ల వంకాయ చెట్లు. ఇదో మధ్యలో మెంతి కూర ఎంత బాగా వచ్చింది కదా. అట్లనే ఇక్కడ పాలకూర కూడా వేసా, చూడాలా వస్తాయి, వచ్చాక చూపిస్తా. ఇది లాంగ్ బీన్స్ అండి. చూడు, ఇంతలో పెట్టుకున్నా నేను. ఇది లాంగ్ బీన్స్ ఇంకా వస్తుంది మంచిగా చక్కగా. ఇలా వస్తాయి లాంగ్ బీన్స్, ఇంకా పెద్దగా వస్తాయి. ఇక్కడనేమో నేను కొత్తిమీర విత్తనాలు వేసా, చిన్న చిన్న మొలిచినాయి చూడు చక్కగా మొలకలైతే వచ్చినాయి. ఇదిగో చూద్దాం, అవి వచ్చాక మళ్ళీ పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? మెంతికూర ఇలా వేసుకున్నాం అనుకో ఎంత బాగా వచ్చిందో, ఫ్రెష్గా ఎంత బాగా అనిపిస్తుంది కదా. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.